ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి బట్టి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అక్టోబర్ నెల సంవత్సరం బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా ఈ నెల అంటే జూలై నెల ఇరవై రెండవ తారీఖున ఉదయం పది గంటలకి శ్రీవారి యొక్క ఆర్జిత సేవలు అయితే విడుదలవడం జరుగుతుందండి. ఇందులో మనకి ప్రధానంగా నాలుగు రకాల శ్రీవారి యొక్క ఆర్జిత సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఒకటి కళ్యాణం, రెండు ఉంజలి సేవ, మూడు సహస్ర దీపాలంకరణ సేవ, నాలుగు ఆర్జిత బ్రహ్మోత్సవం. ఈ నాలుగు రకాల సేవలు కూడా మీరు టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ శ్రీవారికి ఈ ఆర్జిత సేవలు అయితే బుక్ చేసుకోవచ్చండి. వీటిని మనం ఐదు వందల రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. ఈ టికెట్ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు తిరుమల కొండపైన జరుగుతున్నటువంటి శ్రీవారి ఈ ఆర్జిత సేవలో పాల్గొన్న తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుందండి. ఉదాహరణకి కళ్యాణ టికెట్ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి కళ్యాణం అనంతరం కూడా శ్రీవారి యొక్క దర్శనం అయితే కల్పించడం జరుగుతుంది. ఉంజలి సేవ కూడా మనకి శ్రీవారి యొక్క ప్రధాన ఆలయానికి దగ్గరలోనే జరుగుతుందండి. కాబట్టి ఉంజలి సేవలో పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులు కూడా మీరు శ్రీవారిని దగ్గరికి వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే దర్శనం అంటే మీకు జయ విజయాల దగ్గర నుండి మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. కాకపోతే కొంచెం దర్శనం అన్నది కొంచెం ఫాస్ట్గా మీకు జరుగుతుంది. అంటే ఒక గంటన్నర నుండి రెండు గంటల్లోనే మీకు శ్రీవారి యొక్క దర్శనం అన్నది జరుగుతుంది. అదేవిధంగా మనకి సహస్ర దీపాలంకరణ సేవ కానీ ఆర్జిత బ్రహ్మోత్సవం సేవలు కూడా మనకి తిరుమల కొండపైన ఓపెన్ ప్లేస్లో జరుగుతాయండి. అంటే శ్రీవారి యొక్క మాడవీధుల్లో ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ జరుగుతుంది. అదేవిధంగా శ్రీవారి యొక్క ప్రధాన ఆలయానికి లెఫ్ట్ సైడ్ మనకి సహస్ర దీపాలంకరణ సేవ జరుగుతుందండి. అంటే కళావేదిక పక్కనే మనకి శుభదానికి వెళ్తాం కదండి, ఆ ప్లేస్లో మనకి శ్రీవారి యొక్క సహస్ర దీపాలంకరణ సేవ అన్నది మధ్యాహ్నం రెండు గంటలు ఆ సమయంలో జరుగుతుంది. కాబట్టి మనకి అంటే ఈ రెండు సేవలు కూడా మధ్యాహ్నం రెండు గంటలండి, సాయంత్రం నాలుగు గంటలు ఈ సమయంలో జరుగుతాయండి. మీరు ఈ సేవలో పాల్గొన్న తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మనకి అదే రోజున అంటే జూలై నెల ఇరవై రెండవ తారీఖున ఉదయం పది గంటలకి అక్టోబర్ నెల సంవత్సరం బట్టి స్వామివారికి దర్శన టికెట్లో భాగంగా అక్టోబర్ నెల ముప్పయో తారీఖున శ్రీవారి యొక్క పుష్పయాగం జరుగుతుంది. కాబట్టి ఈ పుష్పయాగం టికెట్లు కూడా మనకి రేపు ఇరవై రెండవ తారీఖున ఉదయం పది గంటలకి అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ టికెట్లు కూడా ముందుగానే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ పుష్పయాగం టికెట్లు ఎవరైతే బుక్ చేసుకుంటారో వీళ్ళకి అదే రోజున శ్రీవారి యొక్క దర్శనం అయితే రెండుసార్లు కల్పించడం జరుగుతుందండి. మనకి పుష్పయాగం అన్నది కేవలం అక్టోబర్ ముప్పై తారీఖున ఒక్కరోజు మాత్రమే జరుగుతుంది. కాబట్టి ఈ టికెట్ కాస్ట్ వచ్చేసి ఏడు వందల రూపాయలు ఉంటుందండి ఈచ్ పర్సన్. అక్టోబర్ ముప్పై తారీఖున శ్రీవారి యొక్క పుష్పయాగంలో భాగంగా మనకి ఉదయం జరుగుతున్నటువంటి కార్యక్రమం అనంతరం కూడా వీళ్ళకి శ్రీవారి యొక్క దర్శనం అన్నది ఉదయం పదకొండు తర్వాత ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా మధ్యాహ్నం మనకి శ్రీవారి యొక్క పుష్పయాగం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి యొక్క పుష్పయాగం అనంతరం కూడా వీళ్ళకి శ్రీవారి యొక్క దర్శనం కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒకే రోజులో శ్రీవారిని రెండుసార్లు దర్శించుకోవడానికి ఈ సేవను ఎవరైతే బుక్ చేసుకుంటారో వీళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుంది కాబట్టి అది కూడా మనకి ఒక రోజు మాత్రమే జరుగుతుంది కాబట్టి సంవత్సరానికి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ సేవలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఈ సేవలో మనకి మ్యాక్సిమం ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. సింగిల్గా కావాలంటే సింగిల్గా కూడా మీరు ఈ టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు మొబైల్ నెంబర్ తోటి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి ఈ పుష్పయాగం టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇది ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి మ్యాక్సిమం ఒక ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్తలు కానీ, ఫ్రెండ్స్ కానీ, బంధుమిత్రులు కానీ, లేదా సింగిల్గా కావాలంటే సింగిల్గా కూడా మీరు ఈ పుష్పయాగం టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇద్దరికైతే పద్నాలుగు వందల రూపాయలు అవుతుందండి, ఒకరికైతే ఏడు వందల రూపాయలు అవుతుంది. కాబట్టి ఏడు వందల రూపాయలతోటి శ్రీవారిని రెండు సార్లు దర్శించుకున్నటువంటి ఒక మంచి అవకాశం, శ్రీవారి యొక్క సేవలో తరించేటువంటి భాగ్యం మీకు కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ సేవా టికెట్లు కూడా మనకి రేపు జూలై నెల ఇరవై రెండవ తారీఖున ఉదయం పది గంటలకి విడుదలవుతున్నాయి. కాబట్టి ఈ సేవను బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీకు అదే రోజున ఇరవై రెండవ తారీఖున జూలై నెల మధ్యాహ్నం మూడు గంటలకి శ్రీవారి యొక్క వర్చువల్ సేవ టికెట్లు అయితే విడుదలవడం జరుగుతుందండి. వీటిలో మనం ఆన్లైన్ సేవను కూడా పిలుస్తూ ఉంటాం. వర్చువల్ సేవలు కూడా మనకి శ్రీవారి యొక్క ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలు అందుబాటులో ఉంటాయండి. ఒకటి కళ్యాణం, రెండు ఉంజలి సేవ, మూడు సహస్ర దీపాలంకరణ, నాలుగు ఆర్జిత బ్రహ్మోత్సవం. ఈ వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు చాలా జాగ్రత్తగా బుక్ చేసుకోండి. వర్చువల్ సేవ అంటే మీరు ఇంటి దగ్గర కూర్చుని తిరుమల కొండపైన జరుగుతున్నటువంటి శ్రీవారి యొక్క సేవను చూసిన తర్వాత మాత్రమే శ్రీవారి యొక్క దర్శనానికి మాత్రమే మిమ్మల్ని పంపించడం జరుగుతుందండి. మీరు ఏ సేవ అయితే బుక్ చేసుకుంటారో ఆ సేవని ఇంటి దగ్గర కూర్చుని చూసిన తర్వాత మీరు దర్శనానికి ఏ డేట్ని అయితే బుక్ చేసుకుంటారో ఆ డేట్న మీరు తిరుమల కొండపైకి వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని వీటిని ఐదు వందల రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటారు. కళ్యాణ్ టికెట్ కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలు, ఉంజల్ సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం టికెట్ కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని మనకి ఉదయం విడుదలవుతున్నటువంటి శ్రీవారి ఆర్జిత సేవలో అయితే మనకి తిరుమల కొండపైన జరుగుతున్నటువంటి ఆర్జిత సేవలో పాల్గొన్న తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్తాం. ఈ వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకైతే మన ఇంటి దగ్గర కూర్చుని టీవీలో కానీ, ల్యాప్టాప్లో కానీ, టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో కానీ, లేదా శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో కానీ ఈ సేవను చూసిన తర్వాత దర్శనానికి మాత్రమే వెళ్తాం. కాకపోతే వర్చువల్ సేవ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు మీరు సేవ అన్నది చూడడానికి ఇరవై ఒకటో తారీఖున బుక్ చేసుకున్నారు అనుకోండి, మీకు దర్శనం అన్నది ఇరవై రెండో తారీఖు నుంచి ఓపెన్ అవుతుందండి. వన్ ఇయర్ లోపు మీరు ఎప్పుడైనా వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి మెయిన్ రెండు స్టెప్లు ఉంటాయండి. ఒకటి శ్రీవారి సేవ బుక్ చేసుకోవడం, దాని తర్వాత శ్రీవారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకోవడం. మనకు శ్రీవారి సేవ అన్నది స్టార్టింగ్ ఒక క్యాలెండర్ ఓపెన్ అవుతుంది కదండి, ఒక డేట్ని చూస్ చేసుకుని మీరు సేవ బుక్ చేసుకున్నప్పుడే కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత శ్రీవారి యొక్క దర్శన టికెట్ అవైలబుల్ here అని ఉంటుంది. అక్కడ మీరు క్లిక్ చేస్తే మీకు సెకండ్ క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతుంది. అక్కడ మీరు ఏ రోజునైతే శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నారో ఆ డేట్ని చూస్ చేసుకుని శ్రీవారి యొక్క దర్శన టికెట్, శ్రీవారి యొక్క సేవ రెండు కూడా బుక్ చేసుకోండి. దీనికి సంబంధించిన వీడియో అయితే నేను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగిందండి. ఏ విధంగా శ్రీవారి సేవ బుక్ చేసుకోవాలి, ఏ విధంగా శ్రీవారి యొక్క దర్శన టికెట్ కూడా బుక్ చేసుకోవాలన్నది నేను చూపించడం జరిగింది. కాబట్టి ఆ డెమోని చూస్తూ ఈ శ్రీవారికి వర్చువల్ సేవ టికెట్ అన్నది మీరు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నేను కింద ఇచ్చినటువంటి మన భక్తి మార్గ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, నేను ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.